మన మెగాస్టార్ నటించబోతున్న విశ్వంభర నుంచి అయితే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసింది. మెగాస్టార్ చిరంజీవి కథానాయకుడిగా వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర తెరకెక్కబోతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే కొన్ని కీలక షెడ్యూల్స్ పూర్తి చేసేశారు. ఎక్కడంటే మారేడుమిల్లి, హైదరాబాద్ సహా పలు ప్రాంతాల్లో కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. ఇక హైదరాబాద్లో భాగంగా ఏకంగా పదమూడు ప్రత్యేకమైన సెట్లు నిర్మించి అక్కడ కొంత భాగం షూటింగ్ చేశారు. ఆ సెట్ల కోసమే కోటి రూపాయలు ఖర్చు చేశారట. ఎందుకంటే ఇది సోషియా ఫాంటసీ చిత్రం కావటంతో మాయావనం లాంటి సెట్లు నిర్మించి అక్కడే ప్రత్యేకమైన సన్నివేశాలు చిత్రీకరించారు. అయితే ఇంకా చాలా సెట్లు షూటింగ్ చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలో చిత్ర యూనిట్ విరామం ప్రకటించింది. ఎందుకంటే ఆ సెట్స్ వేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి. ఈ మధ్య గ్యాప్లోనే మన చిరంజీవి అమెరికా వెకేషన్కి వెళ్ళి కూడా తిరిగొచ్చేశారు. దీంతో కొత్త షెడ్యూల్కి యూనిట్ సన్నాహాలు చేస్తుంది. ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి హైదరాబాద్లో కొత్త షెడ్యూల్ ప్రారంభమవుతుంది. ఇందులో చిరంజీవితో పాటు కీలక నటులంతా పాల్గొంటున్నారని తెలుస్తుంది. స్టోరీ డిమాండ్ మేరకు ఐదుగురు భామలు ఉన్నట్టు తెలుస్తుంది. దీనిలో భాగంగా ఇషా చావ్లా, సురభిలను ఎంచుకున్నట్లయితే సమాచారం. తాజా షెడ్యూల్స్తో చిరంజీవితో పాటు వాళ్ళు కూడా పాల్గొనే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. ఇప్పటికే చిరుకి జోడీగా త్రిషన్ తీసుకున్న సంగతి తెలిసిందే. ఆమె కూడా ఈ షూట్లో పాల్గొనబోతుంది. తాజా షెడ్యూల్స్ అంతా రంగులమయంగానే హైలైట్ అవుతుందని చెప్పవచ్చు. అలాగే కొన్ని కీలకమైన పోరాట సన్నివేశాలు ఈ షెడ్యూల్లో చిత్రీకరించబోతున్నట్లయితే సమాచారం. అందువల్ల ప్రముఖ స్టంట్స్ మాస్టర్ని రంగంలోకి దించుతున్నారట. చిరంజీవి ఇటీవలే వర్కౌట్స్ చేసిన వీడియోలు నెట్టింట తెగ వైరల్ అయ్యాయి. మీరు కూడా చూసారు కదా. మన బాస్ is back and అన్నయ్య is back. ఏమి వర్కౌట్స్ అవి చూస్తే మన చిరుయేనా అనిపించింది. ఆ వర్కౌట్స్ అన్నీ ఈ కొత్త షెడ్యూల్ షురూ చేయబోతున్నారట. ఈ చిత్రాన్ని యూవీ క్రియేషన్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మన చిరు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and please do subscribe. Thank you.